పాటించకపోవడం వల్ల జరుగుతున్న నష్టాలు కూడా చూసి ఏం తెలియజేస్తున్నామంటే, మీ తాలూకా ప్రోగ్రామ్కి మేమైతే ఎటువంటి ఆటంకము లేదు, కానీ మేము ఇప్పుడు పేర్కొన్నటువంటి కండిషన్స్ ఏవైతే ఉన్నాయో దీనివల్ల వాళ్ళ రిక్వెస్ట్ని కన్సిడర్ చేయలేకపోతున్నాము. అయితే ఇప్పుడున్నటువంటి ఆ రోడ్డులోకి కాన్వాయ్తో పాటుగా, సెక్యూరిటీ కాన్వాయ్తో పాటుగా మరొక మూడు వెహికల్స్ని ఒక వంద మందిని అలౌ చేయడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఆ విధంగా అయితే చేయగలుగుతాము. మీరు ఏదైతే రిక్విజిషన్లో హ్యూజ్ గ్యాదరింగ్స్ని మెన్షన్ చేస్తున్నారో, లేదు థర్టీ థౌజండ్ అట్లాగా అంటున్నారో క్రౌడ్ని, ఆ విధంగా చేయాలి అని అనుకుంటే విలేజ్ అవుట్స్కట్స్లో ఎక్కడైనా కూడా ఓపెన్ ప్లేస్, ఎటువంటి ప్రాబ్లం లేకుండా పబ్లిక్ తాలూకు safety and security of the protectee సంబంధించి అన్ని చర్యలు తీసుకుని చేస్తే దానికి కూడా మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. అలా చేయాలనుకున్నప్పుడు మాకు ఒక ఫ్రెష్ రిక్విజిషన్ ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే ఇటువంటి లార్జ్ గ్యాదరింగ్స్ ఏమైనా ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు మినిమం సెవెన్ డేస్ ముందుగా మాకు ఈ పర్మిషన్ అప్లై చేయగలిగితే మేము కూడా మెన్ మొబిలైజేషన్ కానీ మిగతావన్నీ కూడా చేయాల్సి వస్తుంది. చాలా పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ ఇప్పుడు స్టేట్లో జరుగుతున్నాయి. ఈ ప్రోగ్రామ్స్ అన్నిటి దృష్ట్యా కూడా మెన్ని గ్యాదర్ చేయడం కూడా ఒక ఇబ్బందిగా ఉంటుంది. వాటిని కూడా గమనించి చేయాల్సిందిగా తెలియజేస్తున్నాం. సో ఈ ప్రోగ్రామ్ని సెక్యూరిటీ కాన్వాయ్, మరలా అది కాకుండా ఎడిషనల్గా త్రీ వెహికల్స్ని హండ్రెడ్ మెంబర్స్ గ్యాదరింగ్తో అయితే ఎటువంటి ఇబ్బంది లేకుండా పీస్ఫుల్గా చక్కగా ప్రోగ్రామ్ జరిగే అవకాశం ఉంది కాబట్టి ఆ విధంగా అయితే మేము అలౌ చేయగలుగుతామని తెలియజేస్తున్నాము. ఈ లార్జ్ గ్యాదరింగ్స్ అయితే వాడు అడిగిన రిక్వెస్ట్ని అయితే కన్సిడర్ చేయలేకపోతున్నామని కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇది కాకుండా వేరే విధంగా ఏమైనా వస్తే మాత్రం చట్టపరంగా ఏవైతే ఉన్నాయో ఆ చర్యలన్నీ తీసుకోవటం జరుగుతుంది. అలాగే ఆర్గనైజర్స్ ఎవరైతే ఏవైనా ప్రపోజల్స్తో వస్తారో వాళ్ళు పూర్తి సమాచారాన్ని కలిగి ఉండాలి. ప్రోగ్రామ్ ఏంటి, ఎంతమంది వస్తారు, ఏ విధంగా వస్తారు, ఎన్ని వెహికల్స్తో ఉంటుంది, తర్వాత సెక్యూరిటీకి సంబంధించి కూడా ఒక పూర్తి అవగాహనతో ఉంటే దానికి సంబంధించి మేము ప్లాన్ చేయగలుగుతాము. పూర్తి వాళ్ళతో సహకరించి వాళ్ళతో కోఆర్డినేట్ చేసి ప్రోగ్రామ్స్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి శాంతి భద్రతల విఘాతం కూడా కలగకుండా చేయగలుగుతామని తెలియజేస్తున్నాం. Thank you.
ఒక ర్యాలీకి అనుమతి అడిగితే అది అనుమతి కాదు, ఇన్ఫర్మేషన్. అది పోలీస్ యాక్ట్ థర్టీ అమలు లేకుండా ఉందని నువ్వు అనుకుంటే ఆ టైం ఏంటి, ఆ పోయే దారి ఏంటి, ఎంతమందితో పోవాలా చెప్పే ప్రయత్నం చేయొచ్చు మీరు. కానీ దానికి కారణాలు చెప్పాలి. ఊరకనే మీరు పోద్దండి. ఇప్పటికిప్పుడే పాపం మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, జననాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రేపు సత్తెనపల్లి ఆ గ్రామానికి వెళ్తామని చెప్పారు. అక్కడ ఒక కార్యకర్త అమానుషంగా అసలుకి బాధలతో చనిపోయాడు అక్కడ. అక్కడ అతని విగ్రహావిష్కరణకి మీరు పది బండ్లు పోండి, పోయే బైకుల నంబర్లన్నీ ఇవ్వండి, నూరు మందికి ఒక మనిషి పేరు ఇవ్వండి. ఈరోజే కొత్తగా ఉద్యోగాలు చేస్తున్నామా గౌరవ డీజీపీ గారు? ఎన్ని సభలు సమావేశాలు జరిగాయి. రేపు విశాఖపట్నంలో అది యోగా డే జరగబోతా ఉంది. ఐదు లక్షల మందిని అక్కడ మీరు యోగా డేలో కూర్చోబెట్టబోతా ఉన్నారు. మరి నూరు నూరు మందికి ఒక్కొక్క పేరు ఏమైనా తీసుకున్నారా కూడా చెప్పాలా? ఐదు లక్షల మంది కదా. అట్లాగే ఎవరు ఏ కార్లో వస్తారో, ఏ నాయకుడు ఏ కార్లో వస్తాడో, ఆ డ్రైవర్ ఎవరో, వాళ్ళ ఫోన్ నంబర్లు వాళ్ళ ఆధార్ కార్డులు కూడా ఇవ్వాలా. చాలాసార్లు చెప్తాం కదా, చట్టం ముందు అందరూ సమానమే సమానం. ఇప్పుడు కనపడడం లేదు, ప్రజలేమో అసమానమేమో అని భావిస్తూ ఉన్నారు. ఆఖరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క రూల్ ఉందేమో అని. పాపం నిన్న కుప్పంలో అప్పుంటే చెట్టుకు కట్టేశారు, అప్పుంటే చెట్టుకు కట్టేసే పరిస్థితి చూస్తూ ఉన్నాం. చూడమేంది, కట్టేశారు, ఫోటోలు వచ్చాయి. నా కాల్లో రాడ్లు ఉన్నాయి, కొయ్యో మొర్రో నడిస్తే కూడా కాళ్ళు నొక్కి పట్టి మరి కాళ్ళ మీద తన్నిన పరిస్థితి మనం చూసాం. పొదిల్లో మా నాయకుడు పోతే అశేషమైన ప్రజలు వస్తే చివరికి వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రోగ్రాంకి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపైనే కేసు పెట్టే పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఒక్కడే పోతే అక్కడ వచ్చే జనాలు ఎవరు కంట్రోల్ చేయాలా? అక్కడికి వచ్చిన ప్రజల్ని, ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించే సామాన్య ప్రజల్ని వాళ్ళకి ఇబ్బంది లేకుండా వాళ్ళ నాయకుడిని చూసుకునే అవకాశాన్ని ఎవరు కల్పించాలి? ఈ ప్రభుత్వమే కల్పించాలి. వాళ్ళే బాధ్యత తీసుకోవాలి. ఆ బాధ్యత తీసుకునేందుకోసమే కదా మనమంతా పబ్లిక్ సర్వెంట్స్గా ఇక్కడ ఉన్నది. మనం అనేక అంశాల్లో ఈ మధ్య గమనిస్తూ ఉన్నాం. అసలు నిరసనలకి పర్మిషన్ ఏందో నాకు ఇప్పటికీ అర్థమై చావదు. ఏదో ముట్టడో లేదంటే దిగ్బంధనమో ఇటువంటివి మరి రాస్తా రోకోలో ఇటువంటివి ప్లాన్ చేస్తే మీరు ప్రజలకు ఇబ్బంది, సమాజానికి ఇబ్బంది కాబట్టి మాట్లాడని చెప్పచ్చు. కానీ శాంతియుతంగా ఒక పేపర్ ఇచ్చొస్తామంటే కూడా మీ యొక్క పరిమితులు కావాలి. మా పుస్తకాన్ని మేము ఓపెన్ చేసుకుంటామంటే కూడా పుస్తకావిష్కరణకు కూడా టైం కావాల్సి వస్తే ఇంక నేను అసలు I I cannot say that.